హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మీకు మంచి ప్లాంట్ చూపిస్తున్నానండి. ఔషధ గుణములు కలిగిన ప్లాంట్స్లో ఇది ఒక ప్లాంట్ అండి. చూడండి ఫ్రెండ్స్, జామ మొక్కలు. మనకి జామ ఆకులు, జామ కాడలు, జామ పుల్లలు అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ జామకాయలు మన శరీర ఆరోగ్యానికి చాలా చాలా మెడిసిన్ లాగా ఉపయోగపడతాయండి. ప్రతి ఇంట్లో ఉండవలసిన మొక్క అండి జామ మొక్క. అందరూ పెంచండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి జామకాయలు బాగా ఉపయోగపడతాయండి. అందరూ డయాబెటీస్ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరూ తినండి రోజుకొక జామకాయ. షుగర్ ఉన్నవాళ్ళు చక్కగా ఒక గ్లాసు నీళ్ళలో నాలుగు ఆకులు వేసుకొని మరిగించి తాగండి. మనకి మెడిసిన్లా పనిచేస్తుందండి చక్కగాన. చూడండి ఫ్రెండ్స్, జామకాయలో సి విటమిన్ ఉంటుంది. Okay friends, thank.